హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగోవాలండి. నేనైతే చికెన్ ఈరోజు డిజా చేసి, కువైట్లో డిజాజ్ అంటారు కదా, డిజా చేసి మగ్లూబ్ రైస్ చేస్తున్నానండి. మగ్లూబ్ రైస్ అంటే అందులోకి బంగాళదుంపలు, క్యారెట్, నేతి బీరకాయలు ఉంటాయి కదండి మనకి, అవి, టొమాటోలు, పచ్చిమిర్చి పెద్దవి ఉంటాయండి అవి, క్యాప్సికమ్ అవన్నీ వేసుకోవాలండి. నేనైతే చూపిస్తాను ఇప్పుడు. నేనైతే చికెన్ కోసి ఇలా ఉడకబెడుతున్నానండి ముందుగాను. మనం చికెన్ అంటాం కదా, కువైట్లో అయితే డిజాజ్ అంటారు, మనమైతే రైస్ అంటాము, కువైట్ వాళ్ళు అయితే ఏష్ అంటారు. చూడండి, వంకాయలను అయితే మనం వంకాయలు అంటాం కదా, కువైట్ వాళ్ళు అయితే బెదింజాన్ అంటారండి. నేనైతే బెదింజాన్ కట్ చేస్తున్నాను. చూడండి, మనకైతే అన్నీ వేరు వేరుగా పిలుస్తారండి, కువైట్లో వేరుగా పిలుస్తారు. టమాటీలనేమో మనం టమాటీలు అంటాం కదా, ఇలా అయితే టమాటా అంటారు, టమాట్. చూడండి, ఇవన్నీ రెడీ చేశాను నేను. కూరగాయలన్నీ కట్ చేశాను చూడండి. మొత్తం కూరగాయలన్నీ కట్ చేసుకోవాలండి ముందుగాను నేను చెప్పినవన్నీ. తర్వాత అన్నీ వేగించుకోవాలండి. నేనైతే జైతూన్లో వేగిస్తున్నాను ఇవన్నీ, నూనె తినట్లేదు, మంచి నూనె. మామూలుగా ఇక్కడ తవ్విన్లు ఇస్తారు కదండి, తవ్విన్ అంటే కోట, కోటాలో ఇచ్చేవి తినరండి నూనె. జైతూన్ అయితే వేగిస్తున్నాను నేను. బాబా అయితే పెద్ద పెద్ద డబ్బాలు తీసుకొస్తారు జైతూను. చూడండి, నేనైతే వంకాయ ముక్కలు వేగించేసాను. ఇప్పుడైతే నేను బటాట్లు వేగిస్తున్నానండి. బటాట్లు అంటే బంగాళదుంపలు. చూడండి, జైతూన్ వేసాను నేను. ఉల్లిపాయలు అయితే వేగిస్తున్నానండి. మగ్లూబ్ రైస్లో కర్రీ చేయడానికి టమాటీ కర్రీ చేస్తాను ఫస్ట్. చూడండి, అన్నీ రెడీ చేస్తాను వేగించేసి. ఇంకోటి చికెన్ కూడా ఉడికిపోయిందండి. చికెన్ కూడా వేగిస్తాను. ముందుగా మసాలా వేయలేదు, అందుకని దాల్చిన చెక్కలు, యాలకులు అవన్నీ వేసానండి. అంటే వాటర్ రైస్లో వేస్తాను, అందుకని మసాలా వేస్తే పసుపుగా వచ్చేస్తుంది కదండి రైస్, అందుకని వైట్గా ఉండాలి రైసు. అందుకే నేను మసాలా వేయకోకుండా చికెన్ ఉడకబెట్టానండి ముందుగాను. చూడండి, అంతా వేగించేస్తున్నాను. ఉప్పు కూడా వేసాను చికెన్ ఉడకనిచ్చినప్పుడు.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మనం టమాటా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోనివ్వాలి. తర్వాత అయితే మనం టొమాటో వేసుకోవాలండి. టమాటా కొట్టేసాను కదా, మనం మిక్సీలో వేసి కొట్టేసానండి టమాటో. చూడండి, ఇప్పుడైతే మసాలా వేస్తున్నాను. మసాలా వేసుకుని మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకోవాలండి. మసాలానైతే కువైట్ వాళ్ళు బారాత్ అంటారు. ఇదైతే మాజూను టమాటోది. ప్రతి కూరలోనే వేసుకుంటారండి, కలర్గా ఉంటుంది కొంచెం, అందుకని వేసుకుంటారు. ఇదిగోండి, టమాటో అయితే నేను కొట్టేసాను కదా మిక్సీలో వేసి, ఆఖరిని అయితే టమాటో వేస్తున్నాను. చూడండి, ముందుగా ఉల్లిపాయలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత బారాత్ మసాలా వేసాను బారాతు, తర్వాత అయితే మజూన్ వేసాను కొంచెం, తర్వాత టమాటో వేసానండి. చూడండి, ఇప్పుడైతే నేను కొంచెం మసాలా సరుకులు వేస్తున్నాను చూడండి. బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్కలు, యాలకులు, మిరియాలు, మిస్మారు అన్నీ వేసానండి. ఇలాగ మనం అన్నీ వేసుకుని బాగా వేగనివ్వాలండి. మనం చికెన్ కూడా వేగించేస్తాం కదా, మనం చికెన్ కూడా ఇందులో వేసేసుకోవాలండి టమాటా కూరలోను. చూడండి, నేనైతే వేసేస్తున్నాను చూడండి, టమాటా కూరలో వేసేసుకోవాలి. ఏమి ఉడకవసరం లేదు, ముందుగా ఉడికిపోయింది కదా చికెను, వేగించేసాను కదా ముందుగాను. ఇలా వేసేసుకోవడమేనండి. చూడండి, మనకు మసాలా, ఉప్పు, కారం అన్నీ పడతాయండి చికెన్కి, దిజాజ్కి. తర్వాత అయితే నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేస్తున్నాను, బాగుంటుందండి. తర్వాత అయితే నేను వేగించేసాను కదండి ఇవన్నీ. చూడండి, సాల్ట్ వేస్తున్నాను. సప్పగా ఉంటాయి కదండి సాల్ట్ లేకపోతే, మనం రైస్లో ఇలాగే వేసేస్తాం కదా, వాటికి ఉప్పు ఉండదు కదా. ముందుగానే మనం ఇలా కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. చూడండి, నేను చికెను ఉడకబెట్టిన నీళ్ళతో రైస్ చేస్తున్నాను. మనకి ఇవన్నీ తీసేసుకోవాలండి. ఓన్లీ వాటర్ వేసుకోవాలి, రైస్లో ఉండి అన్నీ తీసేసుకోవాలి. మళ్ళీ ఇంకా వాటర్ వేస్తున్నానండి సరిపోదని.
చూడండి, నేనైతే ఇప్పుడు రైస్ వేసేస్తున్నానండి. రైస్ మొత్తం వేసేసాను. మనం వైట్ రైస్ కింద చేసుకోవాలండి ఇది. చూడండి, నేను వైట్ రైస్ కింద చేశాను. తర్వాత అయితే నేను కొత్తిమీర వేస్తున్నాను. నేను కర్రీ చేశాను కదా, చికెను ఇవన్నీ బటాట్లు అవి వేపేసాను కదండి, బంగాళదుంపలు ఇవన్నీ కూరగాయలన్నీ వేయించేసాను కదా, ఇవన్నీ వేసేసాను కింద. తర్వాత అయితే నేను చికెన్ కూర కింద వండాను కదండి, ఆ కూరను చికెన్ వేసేస్తున్నాను పైన. ఇది చాలా టైం పడుతుందండి, చాలా టైం పడుతుంది ఈ వంట చేయాలంటేనే. అన్నీ వేగించాలి, అన్నీ చాలా టైం పడుతుందండి. చూడండి, కూరగాయలన్నీ వేసాను నేను. పైన అయితే రైస్ వేసేసుకోవాలండి ఇప్పుడైతే మనం. చూడండి, కొత్తిమీర వేసాను కదా, ఇప్పుడైతే మనం రైస్ ఇంకా సగం రైస్ కింద వేసాను, సగం రైస్ పైన వేస్తున్నానండి. చూడండి, మధ్యలో అయితే కూరగాయలు, చికెను, టమాటా కూర ఇవన్నీ వేసేసుకోవాలండి మనం. చూడండి, నేనైతే యాలకుల పొడి, కుంకుమ పువ్వు, వాటరు, ఫుడ్ కలరు ఈ మూడు వేసానండి. రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. మగ్లూబా అంటారండి ఈ రైస్ని. మనం ఇలా గిన్నెతో పాలంగా ఇలా దిమ్మరించుకుంటే చాలా బాగా వస్తుందండి. నేనైతే కువైట్ వాళ్ళకి పెట్టాక నేను అవన్నీ చేస్తాను కదా, అందుకే నేను చేయలేకపోతున్నాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్.